ఎక్కడికి వెళ్ళి వస్తున్నావే?
అది మా అమ్మ.
ఏంటి?
ఆ మసాలాలకి వెళ్ళొస్తున్నానండి.
నీ వాటం చూస్తా ఉంటే ఏదో టెన్షన్ పడుతున్నట్టున్నావే.
అదేం లేదండి.
సరే, నువ్వు ఇంట్లోకి వెళ్ళు, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా.
సరే అండి.
అసలు మీ ఆయనకి 18,000 జీతానికి పని చేయాల్సిన అవసరం ఏముంది? 20 ఎకరాల ఆస్తుందే మీ అత్తగారింటికి.
ఏవండి, మీరు జాబ్ చేయాల్సిన అవసరం ఏముందండి?
ఆ? ఏం మాట్లాడుతున్నావే? పని చేయకుండా నీ వెనక నీ కొంగు పెట్టుకొని తిరగమంటావా?
అలా కాదండి, మీకు 20 ఎకరా.
కానీ ఈ 20 ఎకరాల విషయాన్ని ఎప్పుడు స్ట్రైట్ గా తేల్చాలి అనుకోకు. వీళ్ళందరూ ఇప్పుడు ఒకటిగా ఉన్నారు. నీ మాటని అస్సలు గెలవనివ్వరు. ముందు వాళ్ళందరిలో వాళ్ళకే ఒక్కొక్కరిపై డౌట్లు మొదలవ్వాలి.
మెంటల్ నువ్వు కింద అయిందే నీకు? మనిషి ఈడ మాట్లాడుతా ఉంటే గాల్లో చూసుకుంటా ఉన్నావు.
ఏం లేదులే అండి, ఈ ఒక్కరోజైనా ఆఫీస్కి వెళ్లకుండా నాతో ఉంటారనుకున్నాను. ఈ ఇంట్లో ఒంటరిగా ఉన్నానన్న ఫీలింగ్ వస్తుంది.
ఏంటి, మీ అమ్మని కలిసి వచ్చావా?
లేదండి, మా అమ్మ నేను కలవలేదు.
అది నేనే అడానానే, మీ అమ్మని కలవాలనుకుంటున్నావా అని అడిగాను.
ఓ, అలా అన్నారా?